సన్ రైజర్స్ ఓడిపోతే నేను గుడ్లు కొట్టుకుంటా. ఒకటి కాదు, రెండు కాదు, ఐదు గుడ్లు కొట్టుకుంటా. గుడ్లు కొట్టుకుంటా. ఒకటి కాదు, రెండు కాదు, ఐదు గుడ్లు కొట్టుకుంటా.
చలో, మొత్తానికి అయితే గుడ్. అయితే మొత్తానికి అయితే ఈరోజు మేము IPL మీద బెట్టు ఆడుతున్నాం అన్నమాట.
మధ్యలో ఏడు బుగ్గాయలు.
నువ్వేమి చేశావు నేరం?
నేను ఉత్తి అన్నా నా ఏదో.
లో.
మంచితనం, అరెరే మంచితనం, చలో మంచితనంతో మా సాయి అందరికీ అయితున్నాడు భాయి.
మ్యాచ్ చేస్తున్నాం. వీడియో పెట్టినావు కదరా, చూడు. అప్పటి నుంచి మేము మ్యాచ్ చేస్తున్నాం. అయితే ఉండి ఉండి వీడు ఏమంటుండు, నాతో బెట్టు కట్టే దమ్ముందా అన్నా నీకు అంటుండు. అరే తమ్ముడు, నాతో బెట్టు కట్టాక మొన్ననే 5,000 దాకా బెట్టు అయింది, ఒక్క రూపాయి ఎలోరా అంటే, ఇప్పుడు బెట్టు కూడా వద్దు, గుడ్లు కొట్టుకుందాం అన్న అని అంటుండు. నేను ఈ ఛాలెంజ్కి రెడీ. అగర్ గుజరాత్ ఓడిపోయింది అనుకోరా, 100% నేను గుడ్లు కొట్టుకుంటారా.
ఓడిపోతా నాకు ఖచ్చితంగా ఓడిపోతుంది.
ఆ?
ఓడిపోతుంది, కొట్టుకోవాల్సిందే. గుడ్లు మాట ఇచ్చేసిండు, గుడ్లు అయితే కొట్టుకోవాలి. ఓడిపోతుంది, సన్ రైజర్స్ గెలుస్తుంది. నేను చెప్తున్నా, సన్ రైజర్స్ గెలుస్తుంది.
అదేరా నేను ఏమంటున్నా, నీకు తెలియదు అంటున్నా అరా నేను.
సరే, సన్ రైజర్స్ గెలుస్తుంది. సన్ రైజర్స్ ఓడిపోతే నేను గుడ్లు కొట్టుకుంటా. ఒకటి కాదు, రెండు కాదు, ఐదు గుడ్లు కొట్టుకుంటా.
అరే ఏం చెప్పాలిరా అబ్బాయి, చెప్పురా.
తెలుసా?
100% సన్ రైజర్స్ ఓడిపోతుంది ఫ్రెండ్స్. ఒకవేళ సన్ రైజర్స్ ఓడిపోయింది అనుకో, నేను గుడ్లు కొట్టుకుంటా.
నేను కొట్టుకుంటా సన్ రైజర్స్ ఓడిపోతే.
సారీ సార్, నేను కొట్టిస్తా. గెలిచింది అనుకో, నేను కొట్టుకుంటా.
సన్ రైజర్స్ ఇట్లానే గెలుస్తుంది.
రైటా?
గుజరాత్ గెలిస్తే కొట్టుకోవాలి.
ఏమంటున్నా? కానీ వీడు పక్కా అయితే పొద్దున నా ఇంటికి పోతా, లేవడతా, వీడియో కూడా మొత్తం ఫుల్ వీడియో కూడా చూపిస్తా, క్రేజీ వస్తుంది. ఆడు ఎట్లా అంటాడు, నేను ఇంటికి పోయి గుడ్లు ఎట్లా తీసుకొని వస్తా, అదంతా రికార్డింగ్ చేసి కూడా పెడతా. ఏ ఫోన్ ఈయనే పెడతారా.
సన్ రైజర్స్ గెలుస్తుంది. రేపు అయిన గుడ్లు పడితే నేను ఇస్తున్నా మాట.
గుజరాత్ గెలుస్తుందిరా పక్కా. ఆడే గుడ్లు దానికే కొడుతున్నాను మరి. గుజరాత్ గెలుస్తుంది 100%.
ఓడిపోతా అన్న. మా మాట చేసినావు నువ్వు.
సరే.
ఐదు గుడ్లు పక్కా.
సరే.
లేకుండా ఉండొద్దు.
మెచ్యూర్డ్ ఆలోచిద్దాం, ఇప్పుడు ఓడిపోతుంది. మ్యాచ్ చెప్పి ఒకసారి.
100% గుజరాతే గెలుస్తుందిరా, ఏదైతే అది. రైటా? మీరు వద్దు. అరే పసుపు పొట్టి అంతవరకు జర కూర్చుని ముత్తాయి లెక్క ఏం చూస్తున్నావు అంత?
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
మ్యాచ్ చూడరా, మమ్మల్ని చూస్తే ఏమొస్తుందిరా?
మ్యాచ్ చెప్పిరా.
మ్యాచ్ చూడరా నాయనా. పక్కా గుజరాత్ గెలుస్తుంది. చూపి పెట్టే, గుజరాత్ గెలుస్తుంది ఈడ.
సన్ రైజర్స్ గెలుస్తుంది చూడు.
గుడ్లు పక్కా గుర్తు పెట్టుకో. పొద్దున పోతున్నా, గుడ్లు కొడుతున్నా.
సన్ రైజర్స్ గెలుస్తుంది.
రైట్, మ్యాచ్ చూద్దాం ఫస్ట్ అయితే, ఇంట్రెస్ట్ ఉంది. Right.
One day later.
అయితే చాలా పెద్దోడు మీదికి. మొత్తానికి అయితే మనం గుడ్లు కొట్టడానికి వచ్చినాం అనమాట. అది అంటాడు.
అయ్యా అరే లైట్ లేరా నానా నాన్న పండు. ఏయ్ లో దా పోదాం, గుడ్లు కొట్టుకుంటాను. ఏయ్ గెలిచిందా ఆడ గుజరాత్ గెలిచింది.
ఏమో
ముత్తి అను రా నడు, అన్ని సమాజం తెంగోది నడు రా బాయ్.
ఏ పుత్తి అన్న పో.
లో నడు, నువ్వు ఫిక్స్ నేను వీడియో పెట్టుకొని వచ్చిన నడు రా నడు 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 దా
నన్ను పొద్దు పొద్దున ఏందన్నా పో, పొద్దు పొద్దున ఏందన్నా పో. నేను ఉత్తి అన్నా ఏదో
లో రాలో నడు లో లో సాల్ మస్తు అయిపోయింది.
ఉత్తి అన్నా
ఏ ఇంట్లో వాటర్
పోనా.
బట్టలు చింపేస్తా, బట్టలు చింపేస్తా. లో మళ్ళీ లో
ఉత్తి అన్నా పో.
లో లో షూస్
అరే నిద్ర వస్తుంది. నేను ఉత్తి అన్నా పో.
రెడీ అవుతుండు. బలి మేక బలి అవుతుంది, బలి మేక బలి అవుతుంది.
ఉత్తి అన్నా పో.
ఉత్తి గిత్తి లేదు పోనీరా, ఉత్తి గిత్తి ఏం లేదు అన్ని. నన్ను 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 దా దా.
పోను
నేను డబుల్ కెమెరా పెట్టుకున్నాను మళ్ళీ నేను ఆడికి వచ్చిన అంత రికార్డింగ్ ఇస్తున్నాను. నన్ను నన్ను దా, నేను వీడియో పెట్టుకుని వచ్చిన రాత్రి నాకు పోతుంది.
అన్నా పో.
ఇప్పుడు వీడియోని అప్లోడ్ చేయకుండా ఎట్లా రా భయ్? నేను చేస్తానా చేస్తా అందరు తెలియాలి. నువ్వు నా కోపం దెబ్బ వాడు దెబ్బలు తింటావు చెప్తున్నామా. ఏం లేదు కట్.
నేను కూడా కొట్టాలి.
వానికి ఎందుకు కొడతా?
నేను కొడతా.
దా నువ్వు దా దా, ఎట్లా వెళ్ళావు రా, దా బంద్ చేసుకో. రైట్ ఫ్రెండ్స్, ఇంకా నేను షాప్ పోయి గుడ్లు కొనుక్కొని అది కూడా చూపిస్తా. వీడియో వస్తుంది మన మేక. ఇది మన మేక అనమాట. ఇలా మేక దా మొత్తం వీడియో అయితే చూస్తుండ్రు, లైక్ చేయండి. మస్తు క్రేజీ అంటే క్రేజీ వస్తుంది. రైట్ మళ్ళీ ఉంటా. పండుకొని షాప్కి అయితే తీసుకొని పోతున్నమాట గుడ్లు కొట్టేయడానికి. ఎట్లున్నాడు మేక లేక అది ఏదో అనుకుంటున్నా, పక్కా తీసుకుంటా అంత లేదు.
అన్నా నాన్న గుర్తు వేస్ట్ ఎగ్రేస్ చేసుకొని తిందాం అన్న.
అంకుల్ ఒక 5 గుడ్లే అంకుల్.
ఎగ్రేస్ చేసుకొని తిందాం అన్న.
బాగుంది కెమెరా క్లారిటీ.
ఎగ్రేస్ చేసుకొని తిందాం అన్న.
అయ్యో అన్నీ బంద్ బాబు. మంచిగా ఉందా? ఎటు గ్రౌండ్ కాడ పోతా లేకుంటే ఇంటికాడ కొట్టేయాలా?
ఏ వద్దన్న, ఎగ్రేస్ చేసుకొని తినేసేద్దాం.
అన్నీ వద్దు కానీ తమాషా. అంకుల్ ఒక 5 గుడ్లు నేను ఫోన్పే చేస్తాను, అది కూడా స్క్రీన్ షాట్ ఇక్కడ మీకు వీడియో పక్కన పెడతాను అనమాట. ఆ వీడియో కూడా చూడండి ఎంత అయింది గుడ్లకు బి. రైట్ మొత్తం వీడియో అయితే చూస్తుంటే నేను ఎందుకంటే ఇప్పుడు స్కాన్ చేయాలి కాబట్టి కెమెరా ఆఫ్ చేస్తా.
నీ ఫోన్పే నెంబర్ పెట్టు జర, వాళ్ళు కొడతారు.
రైట్ మళ్ళీ ఏమొద్దు. చలో మొత్తానికి అయితే గుడ్లు తీసుకున్నాం. ఇక్కడ రెడీ అవుతున్నాం.
ఎగ్రేస్ చేసుకుని తిందాం గమ్మున, ఏమద్దు.
ఎగ్గు లేదు గిగ్గు లేదు అన్నాడు. చలో గ్రౌండ్ కాడికి పోదాం. ఆఖరికి ఎట్లా గెలిచారు మా వాళ్ళు ఏమంటావు, ఎట్లా చూసినావా?
ఏ అన్నా.
అట్లా ఉంటుంది బాగా. నడు నడు గుడ్లు ఇక్కడ రెడీ అయినాయి. ఆ పొరని కూడా విలువ చేయన్న ఇంకోటి ఉండే.
కమాల్.
ఓ గుడ్లు అయితే వాళ్ళిద్దరు తెస్తున్నారు అనమాట గుడ్లు. ఇగో ఈ ప్లేస్లో
మాట్లాడు, మాట్లాడవయ్యా.
చేసుకుని, ఎందుకంటే పబ్లిక్ కదా, భయం అవుతుంది నాకు, ఎవడేమంటాడా అని. ఏదైనా సరే డైరీ చేస్తున్నాం, డైరీ చేస్తున్నట్టే ఉండాలి ఇక. అంతేనా? ఏదైనా కానీ వాడు గుడ్లు తెస్తుండు. ఇక్కడ మేక రెడీ ఉంది, మేక కొట్టడానికి. చలో పట్టుకోరా, చలో రెడీ. ఆ వీడియో పెట్టి ఇక్కడ నుంచి రమణ కొట్టేస్తాను, పట్టుకో.
ఇక వెళ్ళండి, మమ్మల్ని
ఒకటి.
నువ్వు కొట్టకు, చేతాడు కదా. ఒకేనే పడుతుంది.
మూడు.
వేసుకోండి అమ్మా, వేసుకోండి.
చూడు మీ గురించి చేసిన ఇందానం. అరే ఇంకొకటి రా, తిన్నావు ఏంది?
ఇంట్లో వేసుకుంటే ఐదు, నాలుగైనాయి, ఒకటి ఉంది.
ఎన్నైనారా?
నాలుగైనాయి.
లాస్ట్ ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా?
ఏం లేదు, తర్వాత చూపిస్తా నీకు.
అరే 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 అరే
తీరా భయ్, గుడ్డు పొట్టులు తీరా. అరే ప్లీజ్, మమ్మల్ని మంచిగా చెప్పిన.
అరే అరే
మధ్యలో ఏడు బుగ్గాయలు.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
బుగ్గాయలు. అనుకున్నా నేను.
వీడియో
అరే
అదే ఒక గుడ్డు మిస్ అయిందంటే పక్కా.
సపోర్ట్ చేస్తారా అన్న? నీకు సపోర్ట్ చేస్తారా? సరే నీకు చూపిస్తా తర్వాత,
అరే
అదే అన్న ఇప్పుడు ఏడుకోవాలన్నా.
తర్వాత సాయనకు చూపిస్తా, తర్వాత నీకు చూపిస్తా, చూపిస్తా చూడు.
చూపి చూపి ఏ చూపిస్తాను చూసుకోరా.
ఒక గుడ్డు మిస్ అయిందని కాక అనుకున్నా ఇల్కే పడుతుంది.
బట్టలు కూడా మొత్తం పడ్డాయన్న.
వాడు మంచిగా అవుతుందా?
ఏం కాదురా బయట
ఇప్పుడు నాకు బట్టలు కావాలన్నా, ఇంటికి పోను.
చూడు, చూపిస్తా సాయన నీకు చూపిస్తా,
ఆడు స్కూల్ బంక్ కొట్టి స్కూల్ పోలే.
సాయనకు చూపిస్తా చూడు.
అయితే ఫైనల్ అయితే అని గుడ్లు కొట్టేసినాడు. ఆగమామ అవుతున్నాడు, ఇంటికి ఎట్లా పోవాలా అది.
చూపిస్తా చూపిస్తా, నెక్స్ట్ వీడియోలో పక్కా చూపిస్తా. బుగ్గ వద్దారు
ఏం చేయలేవు, ఏం చేయలేవు.
ఇందులో మొత్తం పడ్డదా?
ఈయన ఇంకా వీడు జోకర్ గాడు.
ఈడు గుర్తుకు వచ్చిండు.
నేను అప్పటికో గుడ్డు పోయింది పోయింది అనుకుంటున్నాడు, నల్లగా అవుతుందేమో రా ఫేస్. చలో ఇక్కడ చలో దాని ఇంకా ఇప్పిద్దామా? నెక్స్ట్ ఏమో ఏదైనా ఇద్దాం.
అవు నల్లకాడికి
దా మెడవతావు జర. నేను నాకు టైం అవుతుంది. రైట్ రైట్ మొత్తానికి అయితే మీరు చెప్పిన ఛాలెంజ్ అయితే చేసి చూపిస్తా అన్న, చేసి చూపించిన.
సరే రా.
ఇట్లాంటి ఇంకా ఏమైనా చేయాలన్నా నాకు చెప్పండి, నేను ఖచ్చితంగా చేస్తా. 100% నేను చేస్తా అనుకున్న. పొద్దున ఇంటికి పోయినా లేవట్నా కాల్బీలు పెట్టు కట్టిండు, ఓడిపోయిండు. కొడతా అన్నప్పుడు కొట్టాలా. ఇప్పుడు మొత్తం వీడియో చేస్తా, మంచిగా ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తా. ఖాళీ. ఇంకా ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో వస్తుంటాయి అనమాట. మీరు వీడియోని మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పబ్లిక్లో అయితే మేము బురాన్ చేసినాం. అంకుల్
హాయ్ హాయ్ బోలో హాయ్.
అట్లుంటుంది మొత్తం పొద్దు పొద్దుగాల.
నాకు నల్లగా.
గల్లీ వాసన దింగేది అయిపోయింది, చాలా అయింది, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అరే అంటే నాకు వార్నింగ్ వస్తుంది జర, నెల్లి నల్లకాడికి వస్తే జర ఏదో ఒకటి చేస్తా.
ఇదైతే నిజంగా ఏం ప్రాంక్ కాదు, స్క్రిప్టెడ్ కాదు, రియాలిటీగా చేసినాం అనమాట వీడియోని. నిజంగా
నేను చూపిస్తా, నెక్స్ట్ వీడియోలో చూపిస్తా.
ఏం చూపించాలో అని. రైట్, మళ్ళీ ఉంటా.
నేను నెక్స్ట్ వీడియో
వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో ఎన్నో వస్తూ ఉంటాయి.
అన్న ఇప్పుడు ఏడా అలా?
రైట్.
ఉంటే
అరే అంతే ఏందన్నా, నాకెందుకు కొట్టినా అన్న?
నువ్వు సాయంత్రం సపోర్ట్ చేసినా లేదా?
మంచిగుంటే
ఆడు పాపం స్కూలు ఇలా బంగొట్టిన అనమాట.
వేసే కొడతా అన్న.
బంగొట్టి వాళ్ళ ఇంట్లో దాచుకున్నాడు, నేను పెద్దోని ఇంట్లో. అయితే వాడు ఇంటికి నేను చెప్పిన రారా అని గుడ్లు కొడదాం ఇట్లా రాత్రి ఉండే కదా మనం వీడియో తీసేటప్పుడు వచ్చిండు.
ముత్తైదు లెక్క కూర్చుండు, పొద్దున వచ్చిండు నాకు గుడ్లు కూడా.
ఇప్పుడు ఎట్లా చూడు,
అరే గమ్మున నిలబడతా, వీడియో తీసేటోని కొడతా అన్న.
నెక్స్ట్ వీడియోలో అయితే సానక్ బుక్ అయిపోతాడు చూడు.
ఏం చేయలేడు. రైట్, పోరా భయ్, పోరా ఇంట్లో పోరి.
నల్లకాడు చాలా మంది రా నెత్తిగా.
చి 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 ఏంద్రా
అరే మొత్తం మధ్యలోనే.
నా పేరు చెప్పకురా, మీ ఇంట్లో నా పేరు చెప్పకురా.